నవ్యాంధ్రకు తొలి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకు రుణపడి ఉండాలి. ఈ విషయాన్ని చంద్రబాబు చాలాసార్లు ఒప్పుకున్నారు కూడా. ఎందుకంటే 2014 ఎన్నికల్లో ఈ రెండు జిల్లాల్లో వచ్చిన సీట్లతోనే టీడీపీ అధికారానికి మార్గం సుగమమైంది. 15 సీట్లున్న పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీని పూర్తిగా తరిమికొట్టింది టీడీపీ. 19 సీట్లున్న తూర్పుగోదావరి జిల్లాలో 14 సీట్లు గెలుచుకుంది టీడీపీ. అయితే ఈసారి లెక్కలు కాస్త మారాయి. 2014లోలా కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ దుమ్ములేపుతూ ఉండగా కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ గట్టి పోటీనిస్తోంది. ఈసారి ఈ లెక్కలో జనసేన కూడా చేరడంతో ఫలితాలు ఇంట్రెస్టింగ్గా మారాయి. గతంలో ఎప్పుడూ లేనంత కుల సమీకరణాలు నడిచిన ఈ ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లా నుంచి ఓ సామాజిక వర్గం జనసేనకు అండగా నిలిచినట్లు ప్రచారం జరుగుతోంది. ఇక భీమవరం నుంచి పవన్ పోటీలో ఉండడంతో అది సైతం జనసేనకు కలిసొచ్చిందని చెబుతున్నారు. అయితే టీడీపీ ముఖ్యనేత తమ పార్టీ సమీక్షలో జనసేన కారణంగా దాదాపు 36 సీట్లలో టీడీపీకి నష్టం జరిగిందని వ్యాఖ్యానించారు. అదేవిధంగా వైసీపీకి కొంత నష్టం తప్పలేదని ఆ పార్టీ నేతలు అంగీకరిస్తున్నారు. దీంతో ఇప్పుడు ఆ రెండు జిల్లాల్లో టీడీపీ, వైసీపీ, జనసేన ఎన్ని స్థానాల్లో గెలుస్తాయనే దానికి అనుగుణంగా అధికారానికి దగ్గరవుతాయనేది వాస్తవం. తాము మెజార్టీ సీట్లు సాధిస్తామని వైసీపీ గట్టిగా చెబుతోంది. టీడీపీ నేతలు మాత్రం గతంలో సాధించిన సంఖ్య రాదని చెబుతున్నారు. దీంతో అసలు ఈ రెండు జిల్లాల్లోని ఓటర్లు ఎవరికి పట్టం కట్టారు అనేది తెలుసుకోవటంలో ఇంకా కసరత్తు చేస్తున్నాయి. నిజానికి తూర్పుగోదావరి జిల్లా టీడీపీకి కంచుకోట. ఈసారున్న సానుకూల వాతావరణం వల్ల ఆ పార్టీ విజయం నల్లేరు మీద నడకలా సాగిపోవాలి. కానీ ఎన్నికల బరిలో టీడీపీ గట్టి పోటీ ఎదుర్కోవాల్సి వచ్చింది. కొన్ని చోట్ల ఇప్పటికీ స్పష్టత రాని పరిస్థితిలో ఉంది. దీనికి కారణం పోటీ చేసిన అభ్యర్థుల పోల్ మేనేజ్మెంట్ లోపాలే. లేటెస్ట్ సర్వేల ప్రకారం తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీ గెలిచే నియోజకవర్గాలేంటంటే Rajahmundry rural, Rajahmundry urban, Kakinada city, Kakinada rural, Peddapuram, P Gannavaram, Razole, Mandapeta, Peddapuram, Ramachandrapuram, Mummidivaram, Amalapuram ఈ 12 నియోజకవర్గాల్లో టీడీపీ జెండా ఎగరడం పక్కా అనేది సదరు సర్వేల సారాంశం. పత్తిపాడు, తుని, జగ్గంపేట, కొత్తపేట ఈ 4 నియోజకవర్గాల్లో వైసీపీదే గెలుపని సర్వేలు చెబుతున్నాయి. రాజమండ్రి సిటీలో బీజేపీకి అవకాశం ఉండొచ్చు అంటున్నారు. ఇక మిగిలిన అనపర్తి, రాజనగరం, రంపచోడవరంలో టీడీపీ, వైసీపీ మధ్య గట్టి పోటీ ఉండగా జనసేన ఓట్లు చీల్చేస్తుంది అంటున్నారు. ఈ లెక్కన 2014 ఎన్నికల్లో ఉన్న లెక్కలు మారడం పక్కా.